జయమంగళం నిత్య శుభమంగళం సత్యగురుదేవ భగవంత జయమంగళం జయమంగళం నిత్య శుభమంగళం సత్యగురుదేవ భగవంత జయమంగళం.
ఓం నమో భగవతే శ్రీ సత్యానందాయ. భగవాన్ శ్రీ సత్యానంద మహర్షుల వారు పంతొమ్మిది వందల అరవై నాలుగు ఫిబ్ర ఏప్రిల్ ఇరవై నాలుగున ఈ శ్రీ సత్యానంద భక్త జనాశ్రమాన్ని సంస్థాపించారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నాటికి అరవై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఈ ఆశ్రమానికి వజ్రోత్సవములు నిర్వహింపబడుతున్నాయి. ఈ ఆశ్రమము అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆధ్యాత్మికంగా ఎంతోమందికి సేవ చేసినటువంటి ఆశ్రమము. వాళ్ళ నైతిక, భౌతిక, ఆధ్యాత్మిక జీవనానికి ఉపయోగపడేటటువంటి కార్యాలను నిరంతరము ఈ ఆశ్రమం చేస్తూనే ఉండి, ఈ ఆశ్రమము నెల్లూరు జిల్లా ఇనమడుగు శ్రీ సత్యానంద ఆశ్రమ సంస్థానానికి సంబంధించినటువంటి ఆశ్రమము. వారు మహర్షుల వారు ఈ ఇటువంటి ఆశ్రమాలను ఒక ఇరవై ఐదు స్థాపించినారు. మన భారతదేశం అంతటా కూడా బొంబాయిలో, కలకత్తాలో, జంషెడ్పూర్లో, రాంచీలో, తర్వాత భీమండిలో, పూనాలో ఇట్లా మన ఆశ్రమాలు ఉన్నాయి. వాటన్నింటి ద్వారా జనులను సౌభ్రాతృత్వంగా మరి ప్రేమతో మెలగడానికి కావలసినటువంటి ఆ భావాలను జనాలలో పెంపొందించడం కోసం ఈ ఆధ్యాత్మిక సంస్థలు నిర్వహింపబడుతున్నాయి. ఇప్పటికీ అన్నీ కూడా నిర్వ నిర్వహింపబడుతున్నాయి. ఇట్టి అరవై సంవత్సరాలు నిండిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం, తర్వాత ఎంతోమంది మహాత్ములు ఈ కార్యక్రమానికి విచ్చేయడం, వారి యొక్క అమృతతుల్యమైనటువంటి వాక్యాలను శ్రవణం చేయడం మనందరి యొక్క సౌభాగ్యం. మీరు కూడా అందరూ ఉపయోగించుకోండి ఈ కార్యక్రమాన్ని. ఈ కార్యక్రమంలో పాల్గొని మీ జీవనాన్ని ధన్యం చేసుకుంటారని భావిస్తూ హరి ఓం తత్సత్.
భువనగిరి సత్యదేవుడా, నిన్ను నమ్మినాము కరుణ తోడ బ్రోవు దేవుడా.
శివరాత్రి ఉదయమందు భువనగిరి శివోత్సవమున, శివరాత్రి ఉదయమందు భువనగిరి శివోత్సవమున కోటి సూర్యకాంతి తోడ కోరి శివుడు ఉద్భవించే ఇనమడుగు సత్యదేవుడా, నిను వేడినాము కరుణతోడ బ్రోవు దేవుడా. భువనగిరి సత్యదేవుడా, నిను నమ్మినాము కరుణతోడ బ్రోవు దేవుడా. భక్తలోకపాలుడందురు ఓ దేవ నిన్ను ముక్తి కొరకే కొలుచుచుందురు. భక్తలోకపాలుడందురు ఓ దేవ నిన్ను ముక్తి కొరకే కొలుచుచుందురు. భక్తి ముక్తి.
నిత్య మంగళదాత సత్యాత్మ సంచార భక్తి పాలన దక్ష భవరోగ పరిహార నిర్మలా భావాలు వెదజల్లు మీ బోధ కర్మలం పటులైన కనుగొండ్రు సత్యము. జయమంగళం నిత్య శుభమంగళం సత్య గురుదేవ భగవంత జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం సత్య గురుదేవ భగవంత జయమంగళం. మర్మమేమియులేని మహనీయ గురుదేవ అర్మిలిత మాకు ఆశీసులిడుమయ్యా. సత్యాశ్రమ స్థాపక సత్యదేవ భక్తాళిను సగెను నిత్యహారతులు. జయమంగళం నిత్య శుభమంగళం సత్య గురుదేవ భగవంత జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం సత్య గురుదేవ భగవంత జయమంగళం. అజ్ఞానతిమిరమ్ములటు పారద్రోలి విజ్ఞానమయ భానువే జూపుమయ్యా. ఋషి తేజమే నీదు రూపమ్ములోన త్రుటిలోన కనిపించు గూఢాత్మ మహిమ. జయమంగళం నిత్య శుభమంగళం సత్య గురుదేవ భగవంత జయమంగళం.
జయమంగళం నిత్య శుభమంగళం సత్య గురుదేవ భగవంత జయమంగళం. అసిధారమీ చర్య కలంకమూర్తి భగవంత గై కొమ్ము భక్తహారతులింక. అసిధారమీ చర్య కలంకమూర్తి భగవంత గై కొమ్ము భక్తహారతులింక. జయమంగళం నిత్య శుభమంగళం సత్య గురుదేవ భగవంత జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం సత్య గురుదేవ భగవంత జయమంగళం. సత్య గురుదేవ భగవంత జయమంగళం. సత్య గురుదేవ భగవంత జయమంగళం. నిత్య మంగళదాత సత్యాత్మ సంచార భక్తి పాలన దక్ష భవరోగ పరిహార నిర్మలా భావాలు వెదజల్లు మీ బోధ కర్మలం పటులైన కనుగొండ్రు సత్యము. జయమంగళం నిత్య శుభమంగళం సత్య గురుదేవ భగవంత జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం సత్య గురుదేవ భగవంత జయమంగళం. మర్మమేమియులేని మహనీయ గురుదేవ అర్మిలిత మాకు ఆశీసులిడుమయ్యా. సత్యాశ్రమ స్థాపక సత్యదేవ భక్తాళిను సగెను నిత్యహారతులు. జయమంగళం నిత్య శుభమంగళం సత్య గురుదేవ భగవంత జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం సత్య గురుదేవ భగవంత జయమంగళం. అజ్ఞాన తిమిరమ్ములటు పారద్రోలి విజ్ఞానమయ భానువే జూపుమయ్యా. ఋషి తేజమే నీదు రూపమ్ములోన త్రుటిలోన కనిపించు గూఢాత్మ మహిమ. జయమంగళం నిత్య శుభమంగళం సత్య గురుదేవ భగవంత జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం సత్య గురుదేవ భగవంత జయ మంగళం.
సత్యానంద తిలకించుమయా తనివి తీయా తనివి తీరా భక్తుల నెల్లను బ్రోచడి దేవుడు, భక్తుల నెల్లను బ్రోచడి దేవుడు, సాధురూపుడు సచ్చర్చై.
హరే కృష్ణ. శోభయాత్ర ట్రాక్టర్ డ్రైవర్ ఎక్కడున్నారు? శోభయాత్ర ట్రాక్టర్ డ్రైవర్ నా దగ్గరికి రావాలి.
భక్తి అన్నదే చిత్తము నుండిన, భక్తి అన్నదే చిత్తము నుండిన భయము. స్వాగతం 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 సద్గురుదేవా స్వాగతం స్వాగతం సద్గురుదేవా స్వాగతం.
భక్తలోకపాలుడందురు ముక్తి కొరకే కొలుచుచుందురు. భక్తి ముక్తి రెండు నిచ్చి బంధముల నెల్ల తుంచి, భక్తి ముక్తి రెండు నిచ్చి బంధముల నెల్ల తుంచి, విరక్తి తోడ కూడినట్టి భక్తి నిచ్చి బ్రోవు తండ్రి, భక్తి నిచ్చి బ్రోవు తండ్రి, విరక్తి తోడ కూడినట్టి శక్తి నిచ్చి బ్రోవు తండ్రి, శక్తి నిచ్చి బ్రోవు తండ్రి. నమడుగు సత్యదేవుడా, నిను వేడినాము కరుణ తోడ బ్రోవు దేవుడా. భువనగిరి సత్యదేవుడా, నిన్ను నమ్మినాము కరుణ తోడ బ్రోవు దేవుడా. కలియుగాన దైవమందురు ఓ దేవ నిన్ను శుభము కొరకు కొలుచుచుందురు. కలియుగాన దైవమందురు ఓ దేవ నిన్ను శుభము కొరకు కొలుచుచుందురు. కరుణా సముద్రుడు కలికావతారుడు, కరుణా సముద్రుడు కలికావతారుడు, పరమ మునీంద్రుడు పావనా చరితుడు, పరమ మునీంద్రుడు పావనా చరితుడు. ఇనమడుగు సత్యదేవుడా, నిను వేడినాము కరుణతోడ బ్రోవు దేవుడా. భువనగిరి సత్యదేవుడా, నిన్ను నమ్మినాము కరుణతోడ బ్రోవు దేవుడా. మునకు సంగమమే కూర్చుచున్నవి. సాధనంబు సర్వులకు ఓహం మంత్రం రథం సాధనంబు సర్వులకు.
దేవుడా నిన్ను నమ్మినాము కరుణతోడ బ్రోవు దేవుడా.
రక్షక సుస్వాగతం, దేవాదిదేవా సద్గురుదేవా, జ్ఞాన ప్రదాత సుస్వాగతం.
గోవింద జయ జయ గోపాల జయ జయ గోవింద హరి నారాయణ లక్ష్మీ నారాయణ హరి నారాయణ లక్ష్మీ నారాయణ పాండురంగ విఠలే హరి నారాయణ పాండురంగ విఠలే హరి పండరినాథ విఠలే హరి నారాయణ పండరినాథ విఠలే హరి హరి నారాయణ స్వామి నారాయణ హరి నారాయణ. बोलो श्री कृष्ण भगवान की, बोलो मुरली వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. పాండురంగ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే నారాయణ. నారాయణ హరి నారాయణ భజ నారాయణ. నారాయణ పాండురంగ విఠలే హరి నారాయణ. పురంధర విఠలే హరి నారాయణ. హరి నారాయణ నారాయణ పాండురంగ విఠలే హరి నారాయణ. నారాయణ నారాయణ విఠల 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 విఠల.
విఠల పాండురంగ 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 రంగ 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 పాండురంగ పాండురంగ రంగ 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 పాండురంగ రంగ విఠల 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 పాండురంగ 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 విఠల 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 విఠల. बोलो श्री कृष्ण भगवान की, श्री कृष्ण भगवान की, बोलो श्री कृष्ण भगवान की, अपने अपने माता पिता की, बोलो भारत माता की, गौ माता की, गौ माता की, तुलसी माता की, बोलो सत्यानंद भगवान की। हरे।
कान्हा रे गोकुल के प्यारे। हरि गोविंदा हरि नारायण हरि ओम। हरि केशव हरि गोविंदा हरि नारायण हरि ओम। हरि सुंदर नंद मुकुंदा हरि नारायण हरि सुंदर नंद मुकुंदा हरि नारायण हरि ओम। हरि सुंदर नंद मुकुंदा हरि नारायण हरि ओम। वनमाली मुरलीधारी गोवर्धन गिरवरधारी। वनमाली मुरलीधारी गोवर्धन गिरिवरधारी। नित नित कर माखन चोरी गोपी मन भारी। नित नित कर माखन चोरी गोपी मन बचाओ रे। आओ रे नाचो रे रास रचाओ रे। हरि सुंदर नंद मुकुंदा हरि नारायण हरि ओम।